గతంలో మీరు ఏం చేసిండ్రో అవన్నీ మర్చిపోయి ఇవాళ అధికారంలోకి రాగానే అంటే సీతక్క లాంటి వాళ్ళు కూడా అబద్ధాలు మాట్లాడుతున్నారా అనేది నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఒక్కప్పటి సీతక్క కరోనా టైంలో ముల్లెలెత్తుకొని అన్ని రీల్స్ అంటే కెమెరామెన్ వెంట పెట్టుకొని సోషల్ మీడియాలో చాలా గొప్పగా ప్రచారం చేసుకొని మంచి పేరు తెచ్చుకున్న సీతక్క మరి అతి కొద్ది కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రివర్గంలో ఉంటూ కొద్ది కాలంలోనే ఆ మంత్రివర్గంలో ఉన్న మంత్రులు అందరి మంత్రులలో సీతక్క మాత్రం తక్కువ టైంలో ఎక్కువ ఆరోపణలు తెచ్చుకున్నటువంటి వ్యక్తి మొదటి వ్యక్తి సీతక్క. ఇంత తక్కువ టైంలో ఇన్ని ఆరోపణలు తెస్తుందని తెచ్చుకుంటుందని నేను అనుకోలే. ఇవాళ కేటీఆర్ గారు ఏమన్నారు? ఎవరి గురించి మాట్లాడిర్రు? తన స్వార్థం కోసం మాట్లాడిండా, లేకుంటే వాళ్ళ అవసరాల కోసం మాట్లాడిండ్రా? వ్యక్తిగత విషయాల్లోకి ఎందుకు పోతున్నారు మీరు? ఏకవచనంతో ఎందుకు మాట్లాడుతున్నారు? మిమ్మల్ని గౌరవించే సాంప్రదాయ సంస్కారం మాకున్నది. ఎప్పుడు కూడా మీ రేవంత్ రెడ్డి గారిని కానీ, మీ మంత్రివర్గాన్ని కానీ, మిమ్మల్ని కానీ ఎప్పుడు కూడా ఏకవచనంతో ఎవరం మాట్లాడలే. కేసీఆర్ వస్తాడా, కేటీఆర్ వస్తాడా, కిషన్ రెడ్డి వస్తాడా, ఇంకెవరు వస్తారా, మీరు రాన్రి, నేను కూడా మా కార్యకర్తలను ఎంటేసుకొని వస్తాను. మీరేమంటున్నారు? అసెంబ్లీలో చర్చిస్తాం, అసెంబ్లీలో మాట్లాడతామన్నారు అని అన్నారు. కేటీఆర్ చక్కగా వినలేదేమో అంటున్నా. వినంది మీరా కేటీఆర్ గారా? మీరు చక్కగా వినక మీరు ప్రజా సమస్యల్ని మర్చిపోయి, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు మర్చిపోయి, ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు ప్రజల పక్షాన ఉండి ప్రజా సమస్యల పైన గొంతు విప్పి మాట్లాడుతుంటే ఇంత ఆక్రోశం ఎందుకు మీకు? ఇంత కోపం ఎందుకు? ఇంత వ్యక్తిగతంగా ఇష్టం వచ్చిన ఇష్టానుసారంగా ఎందుకు మాట్లాడుతున్నారు? అంటే మాట్లాడాలంటే మేము మాట్లాడలేమా? ఆనాడు మీకోసం పనిచేసి సీతక్కను గెలిపిస్తే ఆదివాసి వర్గాల కోసం పనిచేస్తుంది, అట్టడుగు వర్గాల కోసం పనిచేస్తుంది, అట్టడుగు వర్గాల అభి అభివృద్ధికి తోడ్పడుతుంది, మా బిడ్డను మేము గెలిపించుకోవాలన్నట్టు గెలిపించుకోవాలని ఆనాడు కష్టపడి పనిచేసిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు బాధపడుతున్నటువంటి పరిస్థితి తీసుకొచ్చిర్రు మీరు. మా కేటీఆర్ గారికి మహిళల పట్ల గౌరవం లేక కాదు, మీకు లేదు గౌరవం. ఒక మహిళా మంత్రి అయి ఉండి మహిళలతోటి పరాయి దేశాల నుంచి వచ్చిన మహిళల కాళ్ళు కడిగించినటువంటి చరిత్ర మీది. మీరా మహిళలకు గౌరవం ఇచ్చేది? తెలంగాణ రాష్ట్ర మహిళల ఇజ్జత్ తీసే విధంగా మీరు ప్రవర్తించిర్రు. ప్రజల కోసమే కొట్లాడేటువంటి పార్టీ, ప్రజా సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు వాళ్ళు వెన్వెంటే ఉండేటువంటి పార్టీ. కాబట్టి ఎన్ని రకాల మా కేటీఆర్ గారిని, కేసీఆర్ గారిని ఎన్ని రకాల మీరు ఇబ్బంది పెట్టాలన్నా, ఎన్ని మాటలు తిట్టినా, ఏ చేసినా ప్రజలు గమనిస్తారు. ప్రజలు రేపు రాబో రోజులలో వాటన్నిటికీ ఆ మూల్యము మీరు చెల్లించక తప్పదని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను.